నమస్తే అండి. గ్యాంగ్ వర్కేనండి.
వాళ్ళు ఎవరు కనపడట్లేదు సార్ అసలు. మా వార్డులో జరిగింది అసలు ఎవరు రాలే. ఆయన వచ్చాడు, మేము ఉన్నాం, చేసాం. అన్ని వార్డులు అంతే జరిగింది.
ఎవరు నసేనయ్యారా పద్నాలుగో వార్డుకి
ఎవరు రాలే. పద్నాలుగు సార్, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
ఇక్కడ తీస్తున్నారా?
అవును సార్. స్టెప్ ముందుకండి సార్.
నా విన్నపం ప్రధానంగా మనకి గుడివాడలో ఎక్కడో సాట చెత్త వేయటం అనేది అలవాటు కింద మనకి మనకి అయిపోయింది. ఈ అలవాటును మాను మాన్పించుకోవటం ముఖ్యోద్దేశంగా ఇప్పుడు ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు వేయాల్సి వచ్చింది అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు చెత్త మొత్తం కలెక్ట్ చేసుకుంటానికి బండ్లు వస్తానే ఉన్నాయి ప్రతిరోజు. ఇలా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేసి దాన్ని మనం మనం మళ్ళీ క్లీన్ చేయకుండా, లేదు రోజుకోసారి క్లీన్ చేసినా కానీ చెత్త ఎప్పటికప్పుడు ఇలాగే పేరుపోతుంటే మనకి ఎప్పుడు ఇలా కనపడతా ఉంటుంది. ఇంత దారుణంగా మనకి ఎందుకు కనపడాలి రోజు? దీనికి ఈ ఈ పరిస్థితి నుంచి మనం బయటికి రావాలంటే మనం వెంటనే చేయాల్సింది ఇక రోడ్ ఇక నీళ్ళు అంటారా, ఇక రోడ్లు అంటారా బాగు చేయాల్సింది ఉంది. ఎన్ని డబ్బులు పెట్టి చేసుకోవాల్సిన విషయాలు ప్రస్తుతం అయితే కనుక గుడివాడకే కాదు మన రాష్ట్రంలోనే ఎక్కడా ఏ పని చేయడానికి నిధులు లేని పరిస్థితి. సో దానివల్ల మనకి రోడ్లన్నీ బాగు చేసుకున్నాను మనకు కొంచెం టైం పట్టచ్చు. కానీ ఈలోపు మనం చెత్త వేసి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుని ఇది చూసుకుంటే చాలా దారుణం ఉంది. అట్లా పేరేమో మనకి గుడివాడ అనగానే మనకి రాష్ట్రం మొత్తం ఒక సంచలనం, ఒక వైబ్రేషన్ ఉంది. సో అలాంటి అలాంటి గుడివాడలో ఇలాంటి అలవాట్లన్నీ మనం మానుకుని మనం కూడా భవిష్యత్తులో మనం ఇలా చెత్త వేయని చెప్పి ప్రతిజ్ఞ చేసుకుంటూ ప్రతి ఇంటికి తిరుగుదాం. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని మనం మోటివేట్ చేద్దాం. చెత్త బయట వేయటం మంచిది కాదు, మీ ఇంట్లో వేసుకుంటాం కష్టమైతే ఇది మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం అనేది చాలా తప్పు. ఎందుకంటే మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలో మన పరిసరాలు అంతే శుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది. అలాగే దోమలు గట్రాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితి ఉంటుంది. అలాగే వచ్చిన వాళ్ళు ఎవరన్నా చూసి మన గుడివాడిని చెదరించుకోకుండా ఉంటారు. పౌరులందరూ ఇది గమనించాల్సిందిగా కోరిక. Thank you very much. ఈ చెత్తకి మీరిచ్చే పరిష్కారం ఏంటి చెప్పండి.
మనం అయితే ఇప్పుడు క్లీన్ చేసి డంప్ చేస్తే ఎక్కడెక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉంటాయి సార్, ఇంకా బ్లాక్ స్పాట్స్ దగ్గర ఇంక బోర్డు పెడతాం.
ఇప్పుడు మీరు క్లీన్ చేస్తారండి, అక్కడ వేయకుండా ఉండటానికి మీరు ఏం చేయాలి?
ఇక్కడ ఏదైనా మనం పెట్టున్నాం సార్, అది ప్లకార్డ్ది.
కాదుగా వాళ్ళు వాళ్ళు అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు? అది అది పెట్టుకోలేకే కదా ఇక్కడికి వచ్చేసేది. ఎక్కడి నుంచో ఒకసారి నుంచి తీసుకొచ్చి వేస్తున్నారు. ఇది వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి వాళ్ళకి నల్లకోసం ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ పెడతామని చెప్పమా? మనకి మనకి ఎలా కలెక్షన్ ఉండదు.
ఇటువంటి బోర్డులు ఆడ పెట్టి పాతి
బోర్డు పెడతాం కన్నా, కానీ ఆ చెత్తాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తుంటే టీ టీ ఉన్నాయి ఎన్ని ఆ టీ వన్ టీ వన్ ఆడ ఒక చోట వేసుకోవాలి.
అవునండి,
ఓకే, వేసుకుంటాడు సరే, దాన్ని ఎప్పుడు తీస్తామో మనం ఎట్లా తీయాలి? అవి నిండిపోతాయి.
మనం ప్రతిరోజు ఉదయం తీస్తున్నాం సార్. ఇట్లాంటి కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా మార్నింగ్ సెషన్తో పాటు ఈవినింగ్ సెషన్ కూడా ఒక టైం పెడదాం సార్ వాళ్ళందరికీ కూడా.
పొద్దున్నే తీస్తే
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే
తీసుకెళ్ళి సాయంకాలం మీది
సో అందరికీ కూడా మనం ఈ టైంకి వస్తుంది వెహికల్ అందులోనే వేయమని చెప్పేలాగా చేద్దాం సార్.
ఓకే, అది మరి వాళ్ళందరికీ చెప్పాలి.
కాదు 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 ఒక ప్లేస్లో పెడతాము, అందరూ వచ్చి మీ ఇల్లు అయిపోయినప్పుడు అక్కడ దాంట్లో వేసి వెళ్ళిపోండి చెత్త.
అవును, అబ్బాయి ఓ ప్లేస్ లో పెడితే మళ్ళీ పక్కన పడిపోతున్నానుగా, ఎక్కడ డస్ట్ డస్ట్ బిన్ అనేది పెట్టకూడదు అనేది టార్గెట్.
అర్థం అది కాదు, వెహికల్ వెహికల్ పెట్టుకుని ఒక సెంటర్లో పెడతాం వెహికల్ అంటే అందరూ వెళ్తా వెళ్తా బళ్ళు మీద చెత్త దాంట్లో పడి వెళ్ళిపోతారు.
మనం ట్రాక్టర్ వస్తుంది కదా సార్, ట్రాక్టర్కి ఇచ్చేలాగా అంతే వాడు
సాయంత్రమా?
సాయంత్రం పని అయిపోయిన తర్వాత.
సాయంత్రం అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ కాదు, అక్కడ ఎక్కడ ఉందంటే వాడు నడుచుకుని వెళ్ళి వేసేవాడు. అందుకని మన కలెక్షనే మనం పెట్టుకుందాం, మనమే కలెక్షన్ పెట్టేసుకుందాం.
మనమే కలెక్ట్ చేద్దాం సార్ అది.
ఏమన్నా?
ప్రతిరోజు సాయంత్రం పూట పెడుతున్నాం సార్, ట్రాక్టర్ పెడుతున్నాం అండి.